TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ చిట్కుల్ 8వ వార్డు కౌన్సిలర్ బిఆర్ఎస్ అభ్యర్థి ఎంబరి సబిత చిన్నరాములు యాదవ్ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో సర్పంచ్ గా చేసిన అనుభవం ఉన్న తామను మరలా గెలిపించినట్లయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, కానీ కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి నేటికి కనబడుతోందని, రాబోయేది కేసీఆర్ ప్రభుత్వమే అని, తనను గెలిపించినట్లయితే గ్రామంలో అభివృద్ధి చేసి చూపిస్తానని ఈ సందర్భంగా వారన్నారు. ఫిబ్రవరి 11న జరిగే ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు, తమ అమూల్యమైన ఓటును వేసి చిట్కుల్ 8వ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎంబరి సబితా చిన్నరాములు యాదవ్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారి ప్రజలు విన్నవించారు.
రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్ళు కానీ, ఏం ప్రాబ్లం ఉన్నా మోరీలు కానీ అన్నీ చేపిస్తాం. ఒకసారి అవకాశం ఇవ్వాలి. గెలుపు మీద వాడు గెలిపించుకోవాలి మంచిగా. టీఆర్ఎస్ రోడ్డు కానీ, నల్లలు కానీ, అన్నీ కానీ, కరెంటు ప్రాబ్లం ఉన్నా, సీసీ కెమెరాలు అన్నీ చేపిస్తాం. గెలవంగానే ఫస్ట్ అవే చేపిస్తాం, ఏం ప్రాబ్లం.
సబిత చిన్నరాములు అన్న కారు గుర్తు మీద 8వ వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సబితా చిన్నరాములు యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపేయాలని కోరుకుంటూ, మరి ఆయన గతంలో సర్పంచ్ చేసి ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. మరి అదేవిధంగా ఇప్పుడు గెలిపిస్తే అంతకు ఎక్కువ అభివృద్ధి పనులు చేసి చూపెడతాం. మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 ఏళ్ళు అయినా ఏం పనులు చేయలేకపోయిండైనా, మరి అదే కేసీఆర్ 10 ఏళ్ళ సంది ఏం చేసిండో అవే పనులు ఇప్పుడు కనిపిస్తున్నాయి. రోడ్లు అయినా, డ్రైనేజ్ అయినా, ఏ పనులైనా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంపడి మట్టి కూడా చేయలే. అన్ని రోడ్లు చూస్తున్నాం, అన్ని గుంతలు గుంతలు మయమై ఉన్నాయి. మరి టీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేసినట్టయితే మరి వచ్చే గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ మరి భారీ మెజార్టీతో అక్కను గెలిపేయాలని కోరుకుంటూ, మరి ఈ కాలనీలో తిరిగితే బీఆర్ఎస్కే ఓటేస్తాము, మంచి మెజార్టీతో గెలిపిస్తాం అని ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతున్నది. మరి అదేవిధంగా ఆయన చేసిన సేవలు, అక్క చేసిన కష్టము అన్నీ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, మా అన్న హరీష్ అన్న ఆధ్వర్యంలో, కేటీఆర్ అన్న ఆధ్వర్యంలో, మైపాలన్న ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు మరి
అయితే మీరు ప్రధాన
అన్ని సమస్యలు రోడ్డు సమస్యలే ఉన్నాయి. ఈడ కాలనీలో తిరిగినాయి. ఆ రెండు అక్క గెలవగానే ఫస్ట్ కాలనీలో పోయి మీటింగ్ పెట్టించి డ్రైనేజ్ పనులు, రోడ్డు ఇమీడియట్గా ఫస్ట్ కాలనీలో మీటింగ్ పెట్టి అక్క గెలవగానే ఇవన్నీ ఇమీడియట్గా పని చేపిస్తాం. లేదంటే మా ఎమ్మెల్యే గారు మైపాలన్న గారు దృష్టిలో తీసుకుపోయి ఇమీడియట్లో ప్రాబ్లం సాల్వ్ చేసి ఈ పనులను చేపిస్తామని కోరుతున్నాను.
ఈరోజు మరి ఇస్నాపూర్ మున్సిపాలిటీలోని 8వ వార్డులో సబితా చిన్నరాములు గారి అభ్యర్థి తరపున మేము ప్రచారం చేస్తుంటే ఎక్కడ పోయినా జనాలు కూడా ఎట్లా అంటారు అంటే విసిగిపోయారు. 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అంటేనే విసిగిపోయారు. ఇక వాళ్ళకి ఎక్కడ ఏం అర్థలేము, పింఛన్లు వస్తలేవు, ఏం వస్తలేవు, ఒక లైట్లు లేవు, ఒక డ్రైనేజ్ లేదు, ఏది పట్టించుకుంటాడు లేడు. ఇంతవరకు 2 సంవత్సరాల నుంచి ఒక లైట్ వేస్తలేరంటే ఇక్కడ మేము తిరుగుతుంటే జనాలు చెప్తారు వాళ్ళు. అయితే మనం ఏమంటున్నాం అంటే ఈరోజు చిన్నరాములు గారిని గెలిపిస్తే, ఇంతకుముందు కూడా ఈ చిన్నరాములు గారు 2006లో సర్పంచ్గా ఉన్నప్పుడు 329 సర్వే నంబర్లో ఎన్నో ఇండ్లు ఇచ్చాడు, ఇచ్చారు. ఆ ఇండ్లు ఇచ్చినప్పటి నుంచి కూడా 2 సంవత్సరాలు అవుతుంది, 2 టర్ములు అయిపోయినాయి. ఒక్కరు కూడా ఇక్కడ ఒక రోడ్ వేయలేరు, ఒక లైట్ వేస్తలేరు, ఏం చేస్తలేరు. మనం ఏమంటున్నాం అంటే ఈరోజు సబితా చిన్నరాములు గారిని గెలిపిస్తే ఆ రోడ్లు కానీ ఆ డ్రైనేజీలు కానీ, ముఖ్యంగా దొంగతనాలు అవుతున్నాయి, ఆ సీసీ కెమెరాలు కానీ ప్రతి ఒక్కటి కూడా పెట్టిస్తామని ఈ చిన్నరాములు గారి తరపున సబిత గారు మాటిస్తారు. అలాగే ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీలో టీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయం, సబితా చిన్నరాములు గారు గెలవడం ఖాయం. జై తెలంగాణ.